నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథను రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఆరు త్వరగా లేవవే, ముహూర్తానికి టైం అవుతుంది. ముసుగేసుకున్న దుప్పటిని లాగుతూ పిలుస్తుంది మీనాక్షి. అమ్మా ఒక్క 5 మినిట్స్ ప్లీజ్. దుప్పటి కప్పుకొని మరోవైపుకు తిరిగి పడుకుంది. ఇంత మొద్దు నిద్రేంటే నీకు? రేపత్తగారింట్లో ఇలాగే కుంభకర్ణుడిలా పడుకుంటే ఇంట్లో నుండి బయట గెంటేస్తారు. లేస్తావా? మీ నాన్నని పిలవమంటావా? ఆ మాట పూర్తయ్యేలోపే దిగ్గున లేచి కూర్చుంది ఆరు. ఆరాధ్య మొహం మీద దయ్యంలా పరుచుకున్న జుట్టుని గాజులు నిండిన చేతులతో పైకి ముడుచుకుంటూ మీనాక్షి వైపు గుర్రుగా చూసింది. చూసింది చాలు కానీ వెళ్ళి స్నానం చెయ్యి. కళ్యాణ మండపానికి వెళ్ళాలి, మేమందరం రెడీ అయ్యాం, నువ్వే లేట్ చిరుకోపంగా అంది. సరే మాతాజీ, 5 మినిట్స్లో చేసొస్తాను. చీర కట్టడానికి మీ అమ్మలక్కలందరూ రెడీగా ఉండండి. బెడ్పై నుండి లేస్తూ అంది ఆరు. సారీ కట్టుకోవడం నేర్చుకోవే అంటే నేర్చుకోలేదు. ఇక్కడంటే నేను కట్టాను, మీ అత్తారింటికి వెళ్ళాక ఎవరు కడతారే? మా అత్తతో కట్టించుకుంటా, లేదంటే మీ అల్లుడితో కట్టించుకుంటా. Any doubts? మూతి తిప్పుకుంటూ టవల్ తీసుకుని వాష్రూంలోకి పరిగెత్తింది. నా అల్లుడు దీంతో ఎలా వేగుతాడో ఏంటో. వైదేహి, అభి ఎక్కడా? హాల్లో సోఫాలో కూర్చుంటూ అడిగారు మహేంద్ర. ఎప్పుడో లేచి పైన జిమ్ చేస్తున్నాడు. మహేంద్ర చేతికి కాఫీ అందించి తను పక్కన కూర్చుని కాఫీ సిప్ చేస్తుంది Vaidehi. Good morning dad. Good morning mom. Black colour trouser వేసుకుని కండలు తిరిగిన 6 ప్యాక్ దేహానికి జిమ్ చేయడం వల్ల పట్టిన చెమటను తుడుచుకుంటూ మెట్లు దిగి కిందకొచ్చాడు అభి. అభిమన్యు, గుడ్ మార్నింగ్ రా. ఆది పెళ్ళని మమ్మల్ని త్వరగా రెడీ అవ్వమని చెప్పి నువ్వు తీరిగ్గా జిమ్ చేసి వస్తున్నావా? అడిగింది Vaidehi. Give me 10 minutes mummy, ready అయ్యి వచ్చేస్తాను. ఫాస్ట్గా లోపలికెళ్ళి చెప్పినట్టుగానే 10 నిమిషాల్లో రెడీ అయ్యి వచ్చాడు Abhi. White shirt, brown colour blazer and brown bottom, కళ్ళకు గాగుల్స్తో ఫుల్ క్లాసీ అండ్ స్టైలిష్గా ఉన్న కొడుకుని ఆప్యాయంగా చూస్తూ మెటికలు విరిచింది వైదేహి. అభి చిరునవ్వుతో చూస్తుంటే, పెళ్లి చేసుకోమంటే ఎప్పుడూ ఏదో ఒక రీజన్ చెప్పి తప్పించుకుంటున్నావు. నీ బెస్ట్ ఫ్రెండ్స్ బ్యాచ్లో అందరి పెళ్ళిళ్ళు అయ్యాయి, ఇప్పుడు ఆది పెళ్లి కూడా అవుతుంది, ఇంకా నెక్స్ట్ నీదే. నువ్వు ఏ రీజన్ చెప్పినా నేను వినను ఇంకా అంది అలిగినట్లుగా మొహం పెట్టి. సరే మాతాజీ చేసుకుంటాలే, నువ్వు ఆ ఫేస్ మార్చు, చూడలేకపోతున్నా అన్నాడు నవ్వుతూ. అలా అన్నావు చాలు నవ్వుకుంటూ సోఫాల నుండి లేచింది వైదేహి. మామ్ మీరు వెళ్ళి కారులో కూర్చోండి, నేను బామ్మకి చెప్పేసి వస్తా. బామ్మ గదిలోకి వెళ్ళాడు. చైర్లో కూర్చొని శ్రద్ధగా రామకోటి రాస్తుంది జానకి. బామ్మ మేము స్టార్ట్ అవుతున్నాం, ఒంటరిగా వదిలేసి వెళ్తున్నామని తిట్టుకోకు, బాబాయ్ వాళ్ళు వచ్చేస్తున్నారు, దగ్గరలోనే ఉన్నారు అన్నాడు. సరే నాన్న, జాగ్రత్తగా వెళ్ళిరండి నవ్వుతూ అంది జానకి. Bye darling. Janaki బుగ్గ మీద ముద్దు పెట్టి బయటకొచ్చాడు అభి. తనలో తానే నవ్వుకుంటూ రామకోటి రాయడంలో మునిగిపోయింది జానకి. ఫోన్ రింగ్ అవ్వడంతో ప్యాంట్ పాకెట్లో ఫోన్ తీసి చూశాడు అభి. స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ను చూసి నవ్వుతూ కాల్ లిఫ్ట్ చేశాడు. హాయ్ స్వీట్ హార్ట్, ఏం చేస్తున్నావు? నీ గురించి ఆలోచిస్తున్నాను, నువ్వేం చేస్తున్నావు?
బెడ్పై బోర్లా పడుకుని హస్కీ వాయిస్తో అంది వర్ష. ఆదిగాడి పెళ్ళికి వెళ్తున్నా, వాడి పెళ్ళి కూడా అయిపోతుంది, నువ్వెప్పుడు చేసుకుంటున్నావని అడుగుతుంది మమ్మీ. సంబంధాలు చూడమని చెప్పా, నువ్వేమంటావు? అడిగాడు కొంటెగా నవ్వుతూ. వాట్? దిగ్గున లేచి బెడ్పై సరిగ్గా కూర్చుంది. ఏం మాట్లాడుతున్నావురా? సంబంధాలు చూడడం ఏంటి? నన్ను వదిలేయాలని ప్లాన్ చేస్తున్నావా ఏంటి? చంపేస్తాను అంది వర్ష ఆవేశంగా. గట్టిగా నవ్వాడు అభి. ఊరికే చెప్పానే, నాకు తెలీదా నీ గురించి? నిన్ను కాకుండా ఇంకొకరిని పెళ్లి చేసుకోవడమా? ఆ ఊహ కూడా నా మైండ్లోకి రాదు అన్నాడు ప్రేమగా. ఆ చాల్లే, డైలాగులు చెప్పమంటే బాగా చెప్తావు, బోలెడు ప్రేమన్నట్టు మాట్లాడతావు. నీ మాటలకి చేతలకు అసలు సంబంధమే ఉండదు. అలా అంటావేంటే, నేనేం చేశాను? మనం రిలేషన్లో ఉండి 2 years అవుతుంది. ఎప్పుడు నాతో క్లోజ్గా మూవ్ అవ్వలేదు. చిన్న చిన్న హగ్స్, చిన్నపిల్లలు పెట్టినట్టు బుగ్గ మీద నుదుటి మీద ముద్దులు తప్ప ఒక్క లిప్లాక్ కూడా ఇవ్వలేదు. నేను ప్రేమగా దగ్గరవ్వాలని చూసినా నో చెప్పేవాడివి. ఈ కాలంలో ఎవరైనా ఉన్నారా నీలాగా? అందుకే నాకు నీ విషయంలో చాలా ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఉంటుంది. నేనంటే ప్రేమ లేకనే నాతో క్లోజ్గా ఉండలేకపోతున్నావేమో అని అంది బాధగా. ఏ పిచ్చి, ఎందుకంత ఫీల్ అవుతావు? నా గురించి నీకు క్లియర్గా తెలిసి కూడా ఇలా థింక్ చేస్తావేంటే? ఫిజికల్గా క్లోజ్ అయితేనే ప్రేమున్నట్టా? నా మనసు నీకు తెలీదా? పెళ్ళికి ముందు ఈ కిస్లు, మేకింగ్ అవుట్లు నాకు ఇష్టం ఉండదు. అసలు ఆ థాట్ కూడా రాదు. ఫస్ట్ కిస్ అయినా ఫస్ట్ కలయికైనా పెళ్లి తర్వాత ఫస్ట్ నైట్ రోజే. అప్పుడే అసలైన కిక్కుంటుంది అన్నాడు హస్కీగా. ఇలాంటి మాటలతోనే మాయ చేస్తావురా నువ్వు. వర్ష సిగ్గుపడుతూ తనలో తానే నవ్వుకుంది. అది నాకున్న ఫ్యాంటసీ అనుకో, లేదా నేను ఫాలో అయ్యే వాల్యూస్ అనుకో, అంతే తప్ప నీ మీద ప్రేమ లేక కాదు. ప్రేమంటే రెండు శరీరాలు దగ్గరవ్వడం కాదు, రెండు మనసులు దగ్గరవ్వడం. అర్థమైందా? పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకుండా హాయిగా పడుకో. సరే. టిప్టాప్గా రెడీ అయ్యి పెళ్ళికి వెళ్తున్నావు. చాలామంది అమ్మాయిలు అందంగా రెడీ అయ్యి వస్తారు. ఎవరికైనా సైట్ కొట్టవని తెలిస్తే చంపేస్తాను. నీ జాన్జిగ్రి దోస్త్ నిఖిల్కి ఫోన్ చేసి కనుక్కుంటా అంది బెదిరిస్తున్నట్లుగా. ఆ మాటలకు గట్టిగా నవ్వేసి, నా మీద నమ్మకం లేదా అన్నాడు. నీ మీద కాదు, నిన్ను చూసే అమ్మాయిల మీద లేదు, దూరంగా ఉన్నా కదా, నా భయం నాది అంది. అభి ఎంతసేపు, త్వరగా రా, టైం అవుతుంది. ఆ వస్తున్నా మమ్మీ. వర్షు మమ్మీ పిలుస్తుంది, ఎక్కువగా ఆలోచించకు, నేనెప్పటికీ నీవాణ్ణి. నువ్వు యుఎస్ నుండి వచ్చి రాగానే మిస్ వర్షవి కాస్త మిస్సెస్ వర్ష అభిమన్యు అయిపోతావు. Trust me, bye, love you. Love you. Selfie తీసిపెట్టు, నేను చూస్తూ పడుకుంటాను అంది ప్రేమగా. Okay baby. Selfie తీసి వర్షకి సెండ్ చేసి వైదేహి మహేంద్రలతో కార్లో స్టార్ట్ అయ్యాడు Abhi. Red colour border, cream colour silk sari, ఒంటి నిండా నగలు, ముద్ద మందారంలా ముద్దుగా ఉన్న మోము, ఎవరి చూపునైనా తన వైపుకు తిప్పుకుని అందమైన నవ్వు, పెళ్లికలతో కలకలలాడిపోతున్న ఆరుని కళ్ళ నిండుగా చూసుకుని కళ్ళనీళ్లు పెట్టుకుంది మీనాక్షి. అమ్మ ప్లీజ్ నువ్వేడవకు, నువ్వేడిస్తే నాకేడుపొస్తుంది, నేనేడిస్తే నా మేకప్ మొత్తం పోతుంది.
మేకప్ లేకుండా ఉన్న నన్ను చూసి నీ అల్లుడు భయపడి పారిపోతాడు అంది. ఆ మాటలకి నవ్వేసింది మీనాక్షి. నువ్వు నీ తింగర చేష్టలు, రేపటి నుండి ఇవన్నీ మిస్ అవుతానని నా బాధ. సరే సరే టైం అవుతుంది, మండపానికి వెళ్దాం పదా అంది మీనాక్షి బ్యాగ్లు తీసుకుంటూ. అప్పుడేనా? నేనింకా ఏమీ తినలేదు. నన్ను పంపించేస్తున్నానని సంతోషంలో నాకు తిండి పెట్టడం మర్చిపోయావా ఏంటి? బుంగమూతి పెట్టింది ఆరు. నా చిట్టి కుంభకర్ణి, పెళ్ళయ్యే వరకు నువ్వు ఉపవాసం అన్న మాటలు వినబడి వెనక్కి తిరిగింది. ఆరడుగుల ఆకారాన్ని చూసి, రే అన్నయ్య ఉపవాసమా, నా వల్ల కాదు అని దీనంగా ఫేస్ పెట్టి మీనాక్షి వైపు చూసింది. నువ్వు ఎన్ని వేషాలు వేసినా నీ పెళ్ళయ్యే వరకు నో ఫుడ్ అన్నాడు అక్షయ్ నవ్వుతూ. తాళి కట్టే వరకు ఓపికపట్టు, ఆ తర్వాత నేను తినిపిస్తాను సరేనా? ఆరు గడ్డం పట్టుకుని గారంగా అంది మీనాక్షి. సరే మాత, కష్టమే కానీ తప్పదన్నావుగా, సరేలే కానివ్వండి ఒక్కసారికి అంది నీరసంగా. మీ అమ్మలక్కల ముచ్చట్లు కట్టిపెట్టి మండపానికి బయలుదేరండి తొందర చేశాడు అక్షయ్. రే అన్నయ్య, మీ బావకి కాల్ చేశావా? మార్నింగ్ చేశానే, మళ్ళీ చేయలేదు. పనుల వల్ల బిజీగా ఉండే. ఏమైంది? అడిగాడు బయటికి నడుస్తూ. ఏం లేదురా, రెడీ అయ్యాక వీడియో కాల్ చేయమన్నాడు మార్నింగ్. నేను గంట నుండి చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది. హడావిడిలో ఛార్జింగ్ పెట్టలేదేమో, డైరెక్ట్గా మండపంలో చూస్తాడులే, కారెక్కు, నాన్న ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు, త్వరగా రమ్మని అన్నాడు అక్షయ్ కారులో కూర్చుంటూ. సరే. కారెక్కి ఫ్రంట్ సీట్లో కూర్చుంది ఆరు. బంధువులు అందరితో పాటు 4 వెహికల్స్లో మండపానికి స్టార్ట్ అయ్యారు. కారు దిగి మండపంలోకి వచ్చారు అభి వాళ్ళు. హాయ్రా నవ్వుతూ వచ్చి హగ్ చేసుకున్నాడు నిఖిల్. ఆదిగాడెక్కడ్రా? ఇంకా రాలేదురా, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఆంటీ అంకుల్ వచ్చారు, అడిగితే కాసేపు ఆగి వస్తానన్నాడట. కరెక్ట్ టైంకి వస్తాడేమో, రా కూర్చుందాం. ఆంటీ అంకుల్ రండి. నలుగురు ఫ్రంట్ చైర్స్లో కూర్చున్నారు. కాసేపటికి ఆరు వాళ్ళు మండపానికి చేరుకున్నారు. పెళ్లి కూతురు గదిలోకి వెళ్తున్న ఆరుని చూస్తూ, ఆ అమ్మాయి అందంగా లక్షణంగా ఉంది కదా అభి, నువ్వు కూడా అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అంది వైదేహి. మామ్, ఎప్పుడు చూడు నా పెళ్లి గోలేనా అన్నాడు అభి అసహనంగా. సరేలే, ఇంకేం మాట్లాడను అని నోటిపై వేలు వేసుకుని సైలెంట్గా కూర్చుంది వైదేహి. అన్నయ్య గారు, అల్లుడు గారు ఇంకా రాలేదేంటి? ముహూర్తానికి టైం అవుతుంది కదా అడిగింది మీనాక్షి. తీసుకురావడానికి వెళ్ళారమ్మా, వచ్చేస్తూ ఉంటారు అన్నాడు ఆది తండ్రి కేశవ్. సరే అన్నయ్య గారు అని ఆది అమ్మగారు పద్మతో కలిసి మండపం దగ్గర అన్నీ సర్దుతూ ఉంది మీనాక్షి. కాసేపటికి అబ్బాయిని పిలవండి అని పూజారి అనడంతో పద్మ కేశవ్ గుండెల్లో కలవరం మొదలైంది. టెన్షన్తో చూస్తుంటే అభి నిఖిల్ లేచి వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. ఏమైంది అంకుల్, వాడు ఇంకా రాలేదా? వస్తున్నాడు అన్నారు అనుమానంగా చూస్తూ అడిగాడు నిఖిల్. లేదు నాన్న, ఇంట్లో లేడంట వాడు, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్. గంటలో వస్తా అన్నవాడు 2.5 గంటలైనా జాడలేడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్నాడు టెన్షన్గా. అభి నిఖిల్ షాకింగ్గా చూశారు. బావగారు, పంతులు గారు అబ్బాయిని పిలుస్తున్నారు, ఎక్కడున్నారు?
దగ్గరికి వస్తూ అడిగాడు ఆరు తండ్రి ప్రసాద్. కేశవ్ ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తుంటే టెన్షన్ మొదలైంది ప్రసాద్కి. బావగారు, అబ్బాయి ఎక్కడంటే ఏం మాట్లాడరేంటి? అడిగాడు మళ్ళీ. అబ్బాయి కనిపించట్లేదు అన్నాడు కేశవ్ లో గొంతుకతో. ప్రసాద్ కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. ఏం మాట్లాడుతున్నారు బావగారు? అబ్బాయి కనిపించకపోవడం ఏంటి? అడిగాడు వణుకుతున్న గొంతుతో. అవును ప్రసాద్, అబ్బాయి ఎక్కడా కనిపించడం లేదు అన్న కేశవ్ మాటలకు గుండెల్లో భారంగా అనిపించగా గుండెల మీద చేయి వేసుకుని అక్కడే కుప్పకూలిపోయాడు ప్రసాద్. మండపంలోని అందరూ అక్కడికి చేరుకున్నారు. ఆ నోట ఈ నోట ఆరుకి విషయం తెలిసి ఆమె గుండె పగిలిపోయింది. కళ్ళ నిండా కన్నీళ్లు చెంపలను తడిపిస్తుంటే పరిగెత్తుకుంటూ మండపంలోకి వచ్చింది. కింద కూర్చొని ఏడుస్తున్న ప్రసాద్ మీనాక్షుల దగ్గరికి వచ్చింది ఆరు. అమ్మా, ఆది పారిపోయాడు అని ఏదేదో అంటున్నారు, అది నిజం కాదు కదా? నా ఆది వస్తున్నాడు కదా? అడిగింది కళ్ళ నీళ్లతో. లేదు తల్లి, ఆ ఆది నిన్ను మోసం చేశాడే అని బోరుమంది మీనాక్షి. మనసు మోయలేని బాధ ఆరు గుండెను మెలిపెడుతుంటే షాక్తో అలాగే స్తంభించిపోయి బ్లాంక్గా చూస్తుంది. కళ్ళ నుండి కన్నీళ్లు ఆగకుండా ప్రవహిస్తున్నాయి. ఆది ఆరు కుటుంబాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఆవేశంతో ఆరు మేనమామ మురళి కేశవ్ కాలర్ పట్టుకున్నాడు. నా కోడలి జీవితం ఇప్పుడేం కావాలి? ప్రేమ అని దాని వెంటపడి పెళ్లిపీటల వరకు తెచ్చి ఎలా మోసం చేస్తాడు అని అంటుంటే మురళి వదులు అని బలవంతంగా కేశవ్ కాలర్ విడిపించాడు మహేంద్ర. కొడుకిలా చేస్తాడని వాళ్ళకు కూడా తెలీదు మురళి, వాళ్ళే ఎంతో మనోవేదన అనుభవిస్తున్నారు అంటున్న మహేంద్ర మాటలకు, వాళ్ళకే మనోవేదన ఉంటే పీటల మీద పెళ్ళాగిపోయిన నా మేనకోడలి పరిస్థితి ఏంటి? నా చెల్లి బావల పరిస్థితి ఏంటి మహేంద్ర? బోర్ కొట్టేసి వదిలిపోయాడని ఒకరు, అమ్మాయి మంచిది కాదు కావచ్చు అందుకే వెళ్ళిపోయాడని ఇంకొకరు, ఎవరికి నోటికొచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు దాన్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు అన్నాడు ఆరు వైపు చూస్తూ. తల తిప్పి ఆరు వైపు చూశాడు మహేంద్ర. కింద కూర్చొని కంటికి మింటికి దారగా దీనంగా రోదిస్తున్న ఆరుని చూసి అతని మనసంతా బాధగా అనిపించింది. చెప్పు మహేంద్ర, ప్రేమ గీమ వద్దు అంటే నువ్వే కదా మంచివాడు మంచి కుటుంబం అని మమ్మల్ని పెళ్లి కొప్పించావు. ఏమైంది ఇప్పుడు? నీకు ఒక కూతురుంది కదా, తనకే ఇలాంటి పరిస్థితి వస్తే నువ్వు తట్టుకోగలవా? మీ మీద నమ్మకంతోనే ఈ పెళ్లికి ఒప్పుకున్నాం. మీరేం చేస్తారో మాకు తెలీదు. దాని పెళ్లి ఇదే ముహూర్తానికి జరగాలి. మీరిచ్చిన మాట నిలబెట్టుకోండి అన్నాడు మురళి ఆవేశంగా. ఆ మాటలకి తల కొట్టేసినట్టయింది మహేంద్రకి. ఆరు వైపు చూస్తూ ఆలోచనలో పడ్డాడు. కొన్ని క్షణాలకు ఏదో నిర్ణయం తీసుకున్నవాడిలా గట్టిగా ఊపిరి తీసుకుని మురళి వైపు చూశాడు. మీరు అనుకున్న ముహూర్తానికే నీ మేనకోడలి పెళ్లి జరుగుతుంది అనగానే, ఆదిగాడు లేడు కదరా, పెళ్ళెలా జరుగుతుంది అన్నాడు నిఖిల్ అభి వైపు చూస్తూ. ఏమోరా, నాకు అదే అర్థం కావట్లేదు అన్నాడు అభి విస్తుపోతూ. మండపంలోని అందరూ మహేంద్ర ఏం చెప్తాడా అని అతని వైపే ఆసక్తిగా చూస్తున్నారు. ఎలా జరుగుతుంది? ఎవరు చేసుకుంటారు? అడిగాడు మురళి అసహనంగా. మహేంద్ర అభి వైపు చూశాడు. ఆ చూపులకు అభితో పాటు వైదేహి గుండెల్లో కలవరం మొదలైంది. నా కొడుకు అభిమన్యు అని మహేంద్ర అనగానే అభి మైండ్ ఒక్కసారిగా బ్లాంక్ అయింది. ఆదితో పెళ్లి క్యాన్సిల్ అవ్వడమే నరకంగా ఉంటే అతని ఫ్రెండ్ అభితో పెళ్లి అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిన ఆరు అయోమయంగా ప్రసాద్ మీనాక్షుల వైపు చూసింది. ఆగిపోయింది అనుకున్న తమ కూతురి పెళ్లి జరుగుతుందని వాళ్ళ మనసులు కొద్దిగా ఊరట చెందాయి. రే అభి, అంకులేంట్రా ఇంత పెద్ద షాక్ ఇచ్చాడు అన్నాడు నిఖిల్ తెల్లబోతూ. ఏమండి మీరేమంటున్నారు? మన అభి ఆ అమ్మాయిని చేసుకోవడం ఏంటండి అంటున్న వైదేహి మాటలకు నేను నిర్ణయం తీసుకున్నాను వైదేహి, నో మోర్ డిస్కషన్స్ అన్నాడు. ఓకే మహేంద్ర, మీ అబ్బాయితో పెళ్లి జరిపిస్తాను అంటున్నారు, చాలా సంతోషం, కానివ్వండి అని చేతులెత్తి దండం పెట్టి ఆరు దగ్గరికి వెళ్ళాడు మురళి. షాక్ నుండి తేరుకున్న అభి మహేంద్ర వైపు చూస్తూ, డాడ్, ఇది నా లైఫ్లో బిగ్గెస్ట్ డెసిషన్. నా అభిప్రాయం ఏంటో తెలుసుకోకుండా అలా ఎలా డెసిషన్ తీసుకుంటారు మీరు అడిగాడు కోపంగా. అభి, నా వారసుడిగా నా పెద్దరికాన్ని కాపాడే బాధ్యత నీకుంది. ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవుతుంటే నేను చూస్తూ ఊరుకోలేను. అన్ని విధాలు ఆలోచించే ఈ డెసిషన్ తీసుకున్నాను. నిన్నెప్పుడూ ఏది అడగలేదు. నా మాట నువ్వు కాదనువు అనుకుంటున్నాను అన్నాడు గంభీరంగా. డాడ్, మీరిచ్చిన మాట కోసం నా ఫ్రెండ్ ప్రేమించిన అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలా? It's disgusting. అప్పుడు ఇద్దరం లైఫ్ లాంగ్ నరకం అనుభవించాలి. ఆది ఆరాధ్యను ప్రాణంగా ప్రేమించాడు. వాడు రాకపోవడానికి ఏదో ఒక రీజన్ ఉంటుంది. వెయిట్ చేద్దాం, వాడు తప్పకుండా వస్తాడు అన్నాడు అభి. అభి, ముహూర్తానికి 5 నిమిషాలు మాత్రమే ఉంది. వచ్చేవాడైతే ఎప్పుడో వచ్చేవాడు. ఆరాధ్య పెళ్ళి ఆగిపోవడానికి వీల్లేదు. నువ్వు ఈ పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చినంత ఒట్టే. అభి చెయ్యి తీసి అతని తలపై పెట్టుకున్నాడు మహేంద్ర. ఒక్కసారిగా షాక్ అయిన అభి, డాడ్ ఏం చేస్తున్నారు మీరు అని అసహనంగా చెయ్యి వదిలించుకున్నాడు. నా మాట మీద గౌరవం ఉంటే ఈ పెళ్లి చేసుకో, లేదంటే నీకు తండ్రి ఉండడు అని చెప్పేసి చైర్లో చేతులు కట్టుకుని కూర్చున్నాడు మహేంద్ర. నా కొడుకు జీవితాన్ని నాశనం చేస్తున్నారు కదండి. కోపం బాధతో వైదేహి కళ్ళల్లో నీళ్లు నిండాయి. అభికి అంతా గందరగోళంగా ఉంది. కళ్ళ ముందు నవ్వుతున్న వర్షారూపం కదలాడింది. నేనెప్పటికీ నీవాణ్ణి. నువ్వు యుఎస్ నుండి వచ్చి రాగానే మిస్ వర్షవి కాస్త మిస్సెస్ వర్ష అభిమన్యు అయిపోతావు అని వర్షతో అభి ఫోన్లో చెప్పిన మాటలు గుర్తొచ్చి అతని ప్రాణం చివుకుమంది. మనసంతా భారంగా అనిపించగా మహేంద్ర వైపు ఒక లుక్ ఇచ్చి గుండెను రాయి చేసుకుని పెళ్లిపీటల వైపు అడుగులు వేశాడు. ఏమండి, వద్దని ఒక్క మాట చెప్పండి. వాడికేం తక్కువ ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న అమ్మాయిని చేసుకోవడానికి అని వైదేహి ఏదేదో అంటున్నా అవేవీ పట్టించుకోకుండా గంభీరంగా చూస్తున్నాడు మహేంద్ర. నిఖిల్ బాధగా చూస్తూ ఉండిపోయాడు. ఆరు తల్లిదండ్రులతో పాటు అక్షయ్, మురళి అందరూ ఆరుకి నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తున్నారు.
ఆ పైవాడు నీ పెళ్ళి ఇతనితో జరగాలని నిశ్చయించాడు తల్లి. నీ జీవితం చీకటిమయమైతే మేం తట్టుకోలేం. మాకోసమైనా ఈ పెళ్లి చేసుకో ఆరు అంటూ ఏడుస్తుంది మీనాక్షి. నేను చావనైనా చస్తాను కానీ ఈ పెళ్లి చేసుకోను అని గట్టిగా అరవాలి అనిపించిన హార్ట్ పేషెంట్ అయిన ప్రసాద్ను చూసి ఆ మాట గొంతు దాటలేకపోయింది ఆరుకి. ప్రాణంగా ప్రేమించిన ఆది ఎందుకు రాలేదు, అసలు వస్తాడో రాడో అనే ప్రశ్నలు ఆమెను తొలిచేస్తుంటే తల్లిదండ్రుల కోసం మనసు చంపుకుని గుండెల నిండా వేదనతో తన తల్లితో పాటు పెళ్లిపీటల వైపు కదిలింది. ఇద్దరూ పెళ్లిపీటల మీద కూర్చోగానే పంతులు గారు మంత్రాలు చదవడం మొదలుపెట్టారు. ఆగిపోతుందేమో అనుకున్న పెళ్లి మళ్ళీ జరుగుతుండడంతో బంధువులంతా చైర్లలో కూర్చున్నారు. తుఫాను వచ్చి వెలిసినట్టుంది అక్కడ వాతావరణం. కానీ పెళ్లిపీటల మీదున్న అభి ఆరుల హృదయాల్లో పెను తుఫాన్ ఇప్పుడే మొదలైంది. ఈ తుఫాన్ ఎప్పుడు వెలుస్తుందో కాలమే నిర్ణయించాలి. భజంత్రీలు భజంత్రీలు బాబు, అమ్మాయి మెడలో తాళి కట్టండి. అభి చేతికి తాళి అందించారు పంతులు గారు. చేతిలో తాళితో మహేంద్ర వైపు చూశాడు అభి. మహేంద్ర మొహంలో ఏ భావం లేదు. భారంగా ఊపిరి తీసుకుని తాళి కట్టడానికి లేవగానే ఆరు గుండె చప్పుడు తనకి వినిపించేంత వేగంగా కొట్టుకుంటుంది. గంటల్లో తారుమారైన తన జీవితాన్ని ఆది కట్టాల్సిన తాళిని అభి కడుతుంటే ఆమె గుండెను మెలిపెట్టినట్టే దుఃఖం పొంగుకొచ్చింది. మాంగళ్యం తంతునానైనా మమ జీవన హేతున ఆరు మెడలో మూడు ముళ్ళు వేస్తుంటే ఆమె కన్నీటి చుక్కలు అతని పాదాలను స్పృశించాయి. తాళికట్టి ఆమె పాపిటిలో తిలకందిద్ది పక్కన కూర్చున్నాడు అభి. అందరి ఆశీర్వాదాలు దీవెనలు అక్షింతలే ఇద్దరి మీద కురిశాయి. వేరొకరిని ప్రాణంగా ప్రేమించి అనుకోని పరిస్థితుల్లో భార్యాభర్తలుగా మారిన ఆరాధ్య అభిమన్యుల జీవితాలు ఈ కళ్యాణం వల్ల ఎలాంటి మలుపు తిరగబోతున్నాయి? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.